దేవునికి ఈ లోక పద్ధతులకు, ఈ లోక విషయాలకు బేరీజ్ వచ్చినప్పుడు నేను ఎప్పుడు ఈ మాట ఆలోచిస్తా. దేవునికి లోకానికి, దేవునికి ఉద్యోగానికి, దేవునికి పనికి, దేవునికి నాటుకు, దేవునికి పొలానికి, దేవునికి ఏ విషయానికైనా రాని మనం ఎక్కడ మొగ్గు చూపాలంటే దేవుని వైపే మొగ్గు చూపాలి. ఒకరోజు ఆదివారం పొద్దున్నే బంధువులు వచ్చారు. పొద్దున్నే బంధువులు వచ్చారు, ఏం పని లేక. ఆ రోజు ఏమవుతుంది, వాళ్ళకు వండి పెట్టుకుంటా ఆదివారం మందిరం వచ్చే వచ్చు లేకంటే లే. మందిరం అనేది లీస్ట్ ప్రిఫరెన్స్ ప్రేమైన వారు. ఏమీ పని లేకపోతే మందిరానికి వచ్చారు. ఎంత నీచ స్థితిలో ఉన్నామో మనం అనిపిస్తుంది నాకు ఒకసారి. ఎందుక ఆయన ప్రాణం పెట్టింది? ఎందుక అండి? జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ఏర్పరచుకుంది ఎందుక? ఆయన ప్రేమ ఎట్లా ఉంది, మీ ప్రేమ ఎట్లా, మన ప్రేమ ఎట్లుంది? ఆయన ప్రేమ మన ఎడలెట్టుంది, మనం ఆయన ఎడల ప్రేమ ఎట్టుంది? ఒకసారి చూసుకుని ఆలోచించుకుని ఇంటికి పోయినాక మనలో ఆయన ఎట్లా ప్రేమిస్తున్నాడు, ఎట్లా ప్రేమించాడు, ఎట్లా ప్రేమిస్తున్నాడు, ఎట్లా ప్రేమించబోతున్నాడు, మనం ఆయన ఎడల ఎట్లా ఏ ప్రేమ కలిగి ఉన్నాం? ఏం పని లేకపోతే మందిరానికి వచ్చావా? ఎక్కడ ఏమి పని లేకపోతే అప్పుడు మందిరానికి వచ్చావా? తేటైన వాతావరణం కావాలనా మందిరానికి రావడానికి? 30 మైళ్ళు నడుచుకుంటూ వచ్చాను మందిరానికి. తేటైన వాతావరణం కావాలి మందిరానికి రావాలంటే. ఏమీ పనులు ఉండకూడదు మందిరానికి రావాలంటే. ఎవరి కోసం వస్తున్నామండి? చాలామందికి ఉన్న ఒపీనియన్ ఏం తెలుసా? చాలామందికి ఉన్న ఒపీనియన్ ఏం తెలుసా? మందిరానికి రాకపోతే ఆయన ఏమన్నా అనుకుంటాడేమో. ఎవరైనా సేవకుడు మందిరానికి రాకపోతే సేవకుడు ఏమన్నా అనుకుంటాడేమో అని వచ్చాను. మందిరానికి రాకపోతే ఏమన్నా యాక్సిడెంట్ అయితే చచ్చారని వచ్చాను. ఏ నష్టం జరుగుతుందని వచ్చాను. దేవుని మీద ప్రేమతో వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? పోవాలా, తొందరగా పోవాలా, తొందరగా పోవాలా, వాక్యం ఏముంటుందో కొంత పనులు చేయాలి, మందిరంలో సిద్ధపడాలి నేను. ఈరోజు ఎవరు వస్తారో, ఏం చెప్తారో, వాక్యం వినాలా, రాసుకోవాలా, ధ్యానించాలా, ఏ మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడో, ఈ పరిశుద్ధ దినాన్ని నా దేవుడు ఈ భూమి మీద మరొకసారి ఆరాధించడానికి నాకు టైం ఇచ్చాడు, ఈరోజు నేను ఆరాధించాలి అందరికన్నా ముందే. ఆశ ఉందా? ఉందా?